Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో మీకు చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా పెరుగు గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా సులభంగా చేసేయచ్చు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పెరుగు వడలు తయారీకి ముందుగా మినపప్పుని 4 లేదా 5 గంటల వరకు నానబెట్టుకోవాలి, లేదా మీరు నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. నానిన మినపప్పుని 1కి 4-5 సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోనూ లేదా గ్రైండర్లోనైనా వేసుకుని రుబ్బుకోవాలి. పప్పుని రుబ్బుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా మధ్యలో లైట్గా నీళ్ళని చిలకరించుకొని రుబ్బుకోవాలి. పిండి మనకి ఇడ్లీ పిండిలాగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రుబ్బుకున్న మినపప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలో 3/4 కిలో పెరుగుని వేసుకొని ఎక్కడ కూడా గడ్డలు లేకుండా చిలకరించుకోవాలి. ఇలాంటి కవ్వం లేకపోతే కనుక మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ ఒక రౌండ్ తిప్పుకోండి. పెరుగు మాత్రం గరిటె జారుగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన తాలింపు కడాయి పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తాలింపు గింజలు సగానికి పైగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 1 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, తుంచుకున్న 2 ఎండుమిరపకాయలు, కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత పెరుగులో వేసుకుని కలుపుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా మరొక బౌల్ తీసుకొని అందులో అర లీటర్ పైగా నీళ్ళు వేసుకొని ఆ నీటిలో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్న పెరుగుని 2 టేబుల్ స్పూన్లు వేసుకొని అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న మినపప్పుని తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పిండి మనకి ఎంత సాఫ్ట్గా ఉంటాయో గారెలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. గట్టిగా ఉంటే కనుక గారెలు కూడా గట్టిగా వస్తాయి. ఉప్పేసి కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇప్పుడు చేతిని తడుపుకుంటూ చిన్న ఉండని చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా చేసుకుని సెంటర్లో హోల్ చేసి ఇప్పుడు బాగా కాగిన నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకొని మనం పెట్టుకున్న కడాయిలో సరిపడా మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలను మరీ ఎర్రగా ఫ్రై చేసుకునే అవసరం లేదండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఒకవైపు లైట్గా కలర్ మారిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని ఈవెన్గా రెండు వైపులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే నూనెలో నుంచి తీసుకోవాలి. ఇలా నూనెలో నుంచి తీసిన వెంటనే వేడి వేడి గారెలు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నీటిలో వేసుకోవాలి. ఇలా మనకి కావాల్సినన్ని గారెలు నీటిలో వేసుకుని 4-5 నిమిషాలు అలా వదిలేసేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే నీళ్లు బాగా పీల్చుకుంటాయి. 4-5 నిమిషాలు మాత్రమే ఉంచాలి, మరీ ఎక్కువసేపు ఉంచకండి. 4-5 నిమిషాల తర్వాత నీళ్లు బాగా పీల్చుకొని మరింత సాఫ్ట్గా అయిపోతాయి. నిదానంగా ఒకదాని తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత గారెల పైనుంచి మనం ముందుగా తాలింపు వేసుకున్న పెరుగు మొత్తాన్ని వేసుకుని ఒక 30 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అంతే, ఒక అరగంట పాటు అలా వదిలేస్తే సరిపోతుంది. మనకి పెరుగు వడలు రెడీ అయిపోతాయి.
నిజంగా ఈ పద్ధతిలో చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి పెరుగు వడలు. చక్కగా పెరుగునంతా పీల్చుకొని చాలా జ్యూసీగా ఉంటాయి. ఈవెన్ మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎక్కడ కూడా గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఈసారి ఇంట్లో పెరుగు వడలు చేసినప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.